జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుకు సుప్రీంకోర్టులో బెయిల్ లభించింది. అయితే దీనిపై రకరకాల చర్చ నడుస్తోంది. అంత రెడ్ హ్యాండెడ్ గా వీడియోలో amaravati మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసి దానిని సమర్థించిన కొమ్మినేనికి ఎలా బెయిల్ ఇస్తారని ఎక్కువ మంది ప్రశ్నిస్తున్నారు. తెర వెనక ఏదో జరిగిందన్న అనుమానాలు ఎక్కువ మంది వ్యక్తం చేస్తున్నారు. అసలు హైకోర్టుకు వెళ్లకుండా నేరుగా సుప్రీంకోర్టుకు వెళ్లి బెయిల్ తెచ్చుకోవడంపై రకరకాల అనుమానాలు తెరపైకొస్తున్నాయి. కొద్ది రోజుల కిందట సాక్షి ఛానల్లో డిబేట్ నిర్వహించారు. ఆ కార్యక్రమం నిర్వాహకుడిగా సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు ఉన్నారు. జర్నలిస్ట్ కృష్ణంరాజు ఆ డిబేట్లో పాల్గొన్నారు. amaravati లో ఆ తరహా మహిళలు ఉన్నారంటూ ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. amaravati రైతులు ఫిర్యాదు చేయడంతో కొమ్మినేని అరెస్టు చేశారు. తర్వాత జర్నలిస్ట్ కృష్ణంరాజు అరెస్టు కూడా జరిగింది. అయితే కోర్టు కొమ్మినేనికి 14 రోజుల పాటు రిమాండ్ విధించింది. ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు కొమ్మినేని శ్రీనివాసరావు. అయితే బెయిల్ తిరస్కరణకు గురైంది. ఆయన సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేయాలి. కానీ ఏకంగా సుప్రీంకోర్టు తలుపు తట్టారు. అక్కడ సుదీర్ఘ వాదనలు విన్న తర్వాత కొమ్మినేని శ్రీనివాసరావుకు బెయిల్ లభించింది. అయితే సుప్రీంకోర్టు అన్నది అత్యున్నత సర్వోన్నత న్యాయస్థానం. అక్కడ విశాల దృక్పథంతో మాత్రమే తీర్పులిస్తారు. సాధారణంగా రాష్ట్రంలో ఉండే కోర్టులకు ఇక్కడ పరిస్థితులు తెలుసు, ఇక్కడ మనుషులు వ్యవహరించే తీరు తెలుసు. అందున మీడియా రంగంలో ఉన్న వారికి నిత్యం చూస్తుంటారు. అందుకే ఇక్కడి కోర్టులో కొమ్మినేనికి బెయిల్ లభించలేదు. tdp అధికారంలో ఉండడంతో వారికి అనుకూలంగా తీర్పులుంటాయి. అయితే సుప్రీంకోర్టు జాతీయ స్థాయిలో ఉంటుంది, దానిపై పనిభారం ఉంటుంది. ఆపై ప్రజాస్వామ్యంలో కీలకమైన మీడియా రంగంపై ఉక్కుపాదం మోపితే ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు రెచ్చిపోతాయని సుప్రీంకోర్టు భావించి ఉండవచ్చు. అందుకే కొమ్మినేనికి బెయిల్ ఇస్తూ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. ఒక మాటలో చెప్పాలంటే కొమ్మినేని శ్రీనివాసరావు విషయంలో ఆయనను వ్యతిరేకించే వారికి ఈ తీర్పు వ్యతిరేకంగా భావించవచ్చు. కానీ సర్వోన్నత న్యాయస్థానం విశాల దృక్పథంతో తీర్పులిస్తుందన్న విషయాన్ని మాత్రం గ్రహించాలి.